నిన్న మొన్నటి వరకు వైసీపీ తిరుగులేదు అని అనుకుంది, వైసీపీకి ఇంకా ఎదురు లేదు అని అనుకుంది. కానీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే పొత్తు పెట్టుకుందో, టీడీపీ Janasena తో కలిసిందో, లోక్సభ స్థానాలకు గండి పడబోతుందా అనేది ఒక సంకేతం. అది కూడా వైఎస్ఆర్సీపీకి ఒక థ్రెట్ అయితే స్టార్ట్ అయింది, ఎవరు అవునన్నా కాదన్నా. ఎందుకంటే లాస్ట్ టైం ఇరవై రెండు స్థానాల్లో విజయం సాధించింది వైఎస్ఆర్సీపీ, పాతిక స్థానాలు ఇరవై రెండు స్థానాలు కొట్టేయగలిగింది, మూడు స్థానాలు మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. ఈసారి మొన్నటి వరకు చాలా సర్వేలు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు కొట్టేస్తుంది ఈసారి అని అనుకున్నారు. కానీ ఇప్పుడు బీ బీజేపీ ఎంటర్ అయింది. భారతీయ జనతా పార్టీలో కూడా బలమైన అభ్యర్థులు ఉన్నారు. ఒక కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఒక పురంధేశ్వరి కానీ, లేదంటే ఒక సోము వీర్రాజు కానీ, ఒక పరిపూర్ణానంద స్వామీజీ కానీ, ఇలా కొంతమంది వాళ్ళు ఖచ్చితంగా ఒక ఐదారు సీట్లు అయితే గెలుచుకోగలరు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే బీజేపీ పొత్తులో ఉంది కాబట్టి. సింగిల్గా ఉంటే గెలవలేరేమో, ఇప్పుడు కలిసి ఉన్నారు కాబట్టి టీడీపీ ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవుతుంది, Janasena ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవుతుంది, బీజేపీ ఓటు బ్యాంక్ ఎంతో కొంత ఉంటుంది. వీళ్ళు ముగ్గురు కలిస్తే ఖచ్చితంగా ఎంపీ స్థానాల్లో, పైగా ఎంపీ స్థానాలు అవి, అంటే ఎంపీ స్థానాలకి ఓటేసి వాళ్ళు కొంతమంది మేధావులు విద్యావంతులు ఆలోచిస్తారు. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, నేషనల్ హైవేలు వేసేది కేంద్ర ప్రభుత్వమే కదా, ప్రతి పథకంలో కేంద్రం వాటా ఉంది కదా, ఇలా మేధావులు విద్యావంతులు ఆలోచిస్తారు. ఖచ్చితంగా అలాంటప్పుడు ఒక ఐదు ఆరు స్థానాలు అయితే సొంతం చేసుకుంటుంది. మనం తెలంగాణలో ఎనిమిది మొత్తం ఎనిమిది అసెంబ్లీ స్థానాల వరకు గెలుచుకుంది కాబట్టి ఈసారి ఇక్కడ పార్లమెంట్లో, ఇప్పుడు అక్కడ కూడా తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎన్నో కొన్ని వస్తాయి అదే ధీమా అయితే ఆ పార్టీలో కనిపిస్తుంది. సో ఇవి ఎవరికి గండి పడతాయి ఆంధ్రప్రదేశ్లో? ఖచ్చితంగా వైసీపీకే. వైసీపీకి ఇప్పుడున్న ఇరవై రెండు స్థానాలు ఏవైతే ఉన్నాయో ఎంపీ స్థానాలు ఖచ్చితంగా అందులో గండి పడాల్సిందే. ఇంకా అసెంబ్లీ స్థానాలు అంటారా, అది సెకండరీ, ఎన్ని గెలుచుకుంటుంది ఏంటనేది. కానీ పార్లమెంటు స్థానాల విషయానికి వచ్చేసరికి మాత్రం వైసీపీ సీట్ల గండి కొట్టే ప్రయత్నం బీజేపీ చేస్తుందా? అదే కనుక జరిగితే what next చూద్దాం.